రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు V Kota మార్కెట్లో విక్రయించిన బంతి చామంతితో పాటు రోజా పూలు ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు V Kota మార్కెట్లో స్టాక్ అనేది చామంతి స్టాక్ అనేది, రోజ్ అనేది, ఇక బంతి అనేది మూడు కూడా స్టాక్ అనేది చాలా తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ఈరోజు V Kota మార్కెట్లో కిలో సెంటెల్లో నూట యాభై రూపాయలతో ఉండి రెండు వందల ఇరవై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ సెంటెల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ విషయానికి వస్తే సెంట్ వైట్ కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి రెండు వందల పది రెండు వందల ఇరవై రూపాయలు కూడా పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి యాభై రూపాయలతో ఉండి నూట ఇరవై రూపాయలు, చాక్లెట్ చామంతి బెస్ట్ ఉంటే వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట నలభై రూపాయలు మెరబల్ రోసు పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట పది రూపాయలు నూట పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు V Kota మార్కెట్లో బంతిపూలు ఏమాత్రం రాలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు V Kota మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు నలభై నుండి నలభై ఐదు నలభై ఆరు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ నలభై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది ఎల్లో బంతిపూలు. ఇక ఆరెంజ్ బంతిపూలు విషయానికి వస్తే ఆరెంజ్ బంతిపూలు కూడా ముప్పై ఐదు రూపాయలతో ఉండి నలభై ఏడు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ. ఒకటి రెండు బ్యాగులు బెస్ట్ ఉంటేనే ఈ నలభై ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక అన్ని మండీలకి అన్ని మండీల్లో కూడా స్టాక్ అనేది చాలా వరకుగా తక్కువగా రావడం అయితే జరిగింది. డిమాండ్ ఉండడంతోనే కొద్దిగా రేట్లు అనేవి నిన్నటిపైన జంప్ అయినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు V Kota మార్కెట్లో పొద్దున్న పదకొండు గంటల పది నిమిషాలకు చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇక పన్నెండు గంటల పది నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక నంగిలి, కోలారు, చిక్కబల్లాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా ముప్పై ఐదు రూపాయలతో ఉండి యాభై రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం. గమనిక, వీకోటాలో కొంతమంది నర్సరీ వాళ్ళు రైతులను భారీగా మోసం చేస్తున్నారు. నాసి రకమైనటువంటి గింజలను తెచ్చి ముప్పై పైసలు గింజలు తెచ్చి ఒకటి డెబ్బై పైసలకి అంటే ఒక్క రూపాయి డెబ్బై పైసలకు వక్కల్ అండ్ సీడ్ అని చెప్పి నార్లను అమ్ముతున్నారు. రైతులందరూ కూడా V Kota నర్సరీలో బిల్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు గన బిల్ తీసుకోకపోతే మిమ్మల్ని నిండా ముంచేస్తారు అనేసి చెప్తున్నాను.
మీరు కట్టే డబ్బులకి రసీదు తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే రసీదు ఇస్తే వాళ్ళు ఒరిజినల్ నార అనేది ఇస్తారు. వాళ్ళు ఏదైనా డూప్లికేట్ నార ఇచ్చినారు అని మనకు తెలిసిన ఈ బిల్ పెట్టుకొని మనము వారి నర్సరీ పైన కంప్లైంట్ ఇచ్చేకి అవకాశాలు అయితే ఉంటాయి. దయ దయచేసి రైతులందరూ కూడా V Kota నర్సరీ వాళ్ళ దగ్గర ఎవరు కూడా బిల్లు లేకుండా నార్లు కొనద్దండి. మీరు మోసపోకండి, ఇతరులని మోసం చేయకండి.